అందరికీ నమస్తే అండి. Botcha Satyanarayana గారు రాష్ట్రంలో రాజకీయ అభిమానులకు, నాయకులకు, పార్టీల వాళ్లకు ఎవ్వరికి కూడా పరిచయం అవసరం లేని పేరు. గతంలో పీసీసీ ప్రెసిడెంట్గా పనిచేశారు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా పనిచేశారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర మంత్రిగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 నుంచి కూడా మంత్రిగా పనిచేస్తున్నారు. గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. సో ఆయన సీనియర్ పొలిటీషియను, సీనియర్ మంత్రి. ఆయన ఫ్యామిలీకి కూడా ఈ మధ్య భారీగా సీట్లు ఇచ్చారు. మూడో నాలుగో సీట్లు, 3 సీట్లు ఇచ్చినట్టున్నారు. ఝాన్సీ గారికి ఏమో విశాఖపట్నం ఎంపీ సీటు, వాళ్ళ తమ్ముడు అప్పలనరసయ్యకేమో గజపతి నగరం ఎమ్మెల్యే సీటు, ఆయనేమో చీపురుపల్లి ఎమ్మెల్యే సీటు. అంటే ఫ్యామిలీ ప్యాకేజ్. వైసీపీలో చాలామందికి ఫ్యామిలీ ప్యాకేజీలు లేవు, కానీ ఈయనకు ఉంది. ఈయనకును చెవిరెడ్డి గారికి ఇంకా కొంతమందికి ఉందనుకో. సో ఈయన మీద ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది. మేబీ మీరు చూసే ఉంటారు, చూడకపోయినా సరే ఖచ్చితంగా చూడాల్సిన వార్త. చాలా ఇంట్రెస్టింగ్ వార్త ఉంది. Botcha Satyanarayana గారు మంత్రి పదవి చేపట్టిన తర్వాత, రీసెంట్గా ఈ విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఏ ఏ వ్యవహారంలో ఏ విధంగా అవినీతికి పాల్పడ్డారు అనేది ఒక ఆసక్తికర పాయింట్తో ఇచ్చారు. మేబీ దీని మీద బొత్స గారు అయితే ఇంకా నాకు తెలిసి ఇంకా కౌంటర్ ఇవ్వలేదని అనుకుంటున్నా. కానీ ఆ వార్త మార్నింగ్ నుంచి రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. మిస్టర్ 5% అంటే ఆయన ప్రతి దానిలో కూడా నామినేషన్ లేకుండా, టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో కాంట్రాక్టులు అప్పచెప్పేసి 5% కమిషన్ తీసుకుంటారంట. అందుకని ఆయనకు మిస్టర్ 5% అని హెడ్డింగ్ పెట్టి ఇచ్చారు. రాష్ట్ర క్యాబినెట్లో ఓ కీలక మంత్రి వ్యవహారం సత్యకాలం సత్యయ్యలా ఉంటుంది, చేతల్లో మాత్రం కలికాలం మహిమ కనిపిస్తోంది. అధికారులు ఆయనకు పెట్టుకున్న పేరు మిస్టర్ 5%. ఎందుకంటే ఎన్నికల ఫలితాలపై భయంతో అందిన కాడికి దండుకోవాలని స్కెచ్ వేశారు. పనులన్నీ టెండర్లు లేకుండానే అప్పగించేశారు. దీనికి ఆయన తీసుకుంటున్న కమిషన్ 5%. ఈ దందాలో కోట్లను పోగేశారు. అన్నీ తెలిసిన సీఎం తనలాంటి మనిషే కదా అని అనుకొని మిన్నకున్నారు అని ఈనాడులో. అంటే ఓ కీలక మంత్రి, సత్యకాలం సత్యయ్య, పాఠశాల విద్యాశాఖ, ఉపాధ్యాయుల అక్రమ బదిలీల్లో 50 కోట్లు దందా, పాత గుత్తేదారులకే విద్యా కానుక, టెండర్లు లేకుండానే చిక్కీల బాధ్యత అప్పగింత, పాఠ్యపుస్తకాల ముద్రణను వదలని కీలక మంత్రి. ఏమండి, స్కామ్స్ అన్నీ రిలేటెడ్ టు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, కీలక మంత్రి, సత్యకాలం సత్యయ్య, ఇవి చాలవా అది Botcha Satyanarayana గారికి సంబంధించిన ఆర్టికల్ అని చెప్పడానికి? సో అందులో ఏమేమి రాశారంటే, పాఠ్య పాఠ్యపుస్తకాల్లో అవినీతి పుటలు కనిపిస్తున్నాయి, పాఠ్యపుస్తకాల ముద్రణలో కూడా కమిషన్ తీసుకొని అవినీతి చేస్తున్నారని, అలాగే 2600కు పైగా ఉపాధ్యాయులని ఒక్కో బదిలీ కోసం 3 నుంచి 4 లక్షలు తీసుకొని బదిలీ చేశారని, ఇలా 50 కోట్లకు పైగా అవినీతి చేశారని వచ్చింది. అలాగే విద్యా కానుక కిట్లు పిల్లలకి ఇస్తారు కదా, స్కూల్ బ్యాగులు, బెల్ట్లు, టై ఇవన్నీ ఇస్తారు కదా, సో దానిలో నాణ్యత లేకపోయినా సరే ఈ విద్యా కానుక టెండర్లో 5% కమిషన్ ఆయన తీసుకొని ఇచ్చేశారు అని ఒకటి రాసుకొచ్చారు. అలాగే వీసీల నియామకం, ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు, ఈ మధ్య ప్రైవేట్ యూనివర్సిటీలకు రెండు మూడు చోట్ల అనుమతులు ఇచ్చారు. అనూహ్యంగా ఎన్నికలకు ముందు 2 కొత్త యూనివర్సిటీలకు అనుమతి ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. సో దానిలో కూడా భారీగా చేతులు మారాయి అని ఇచ్చారనమాట. అలాగే కోడిగుడ్లు రవాణాలో గుటకాయ స్వాహ, 750 కోట్ల ట్యాబ్ల టెండర్లోనూ పాతవాసన, పేషీ నిర్వహణ పేరిట వసూళ్లు, చిక్కీల పేరిట భారీగా మేత అని ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో విద్యాశాఖలో జరుగుతున్న అవినీతి వ్యవహారాలను మిస్టర్ 5% అనే పేరుతో ఈనాడులో వచ్చింది. యాక్చువల్లీ ఈనాడు రాయాలే కానీ బొత్స సత్య ఈ వార్త చాలా చిన్నది. 5% కమిషన్ అనేది ఈ రోజుల్లో రాజకీయ నాయకులు తీసుకుంటున్న చాలా చిన్నది. ఇంకా మంత్రుల అవినీతి మీద రాయాలంటే ఇంకా చాలా పెద్ద పెద్ద వ్యవహారాలు ఉన్నాయి. ఈనాడు కనుక రోజు ఫోకస్ పెడితే ఆ పక్క జిల్లాలోనే ఆ ఉత్తరాంధ్ర చివర బోర్డర్ దగ్గర ఒక ఆయన ఉంటాడు. ఆ మంత్రి గారిది అయితే బీభత్సం అసలు. ఆ 3 జిల్లాల్లో దున్నుకెళ్ళిపోతాడు ఆయన. ఆయన శాఖకు సంబంధం లేని అవినీతి వ్యవహారాల్లో ఆయన కీలకంగా ఉన్నారు. అలాగే అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు వాళ్ళు వీళ్ళు అని చెప్పలేం కానీ, సో బొత్స సత్యనారాయణ గారిని ఇలా పాయింట్అవుట్ చేశారు అంటే ఖచ్చితంగా అక్కడ అలర్ట్ చేయడానికి ప్లస్ ప్రాథమికంగా మాత్రమే ఇవ్వడం ద్వారా మిగిలిన మంత్రుల మీద కూడా ఈనాడు నిఘా పెట్టి రాయబోతోంది అనేది అర్థం. దీని మీద బొత్స సత్యనారాయణ గారు అయితే ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. ఈరోజు ఇంకా కౌంటర్ ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు. ఒక్క నిమిషం పెట్టారో లేదో ఏమైనా అప్డేట్, నేను వీడియో స్టార్ట్ చేస్తున్నప్పుడు పెట్టలేదు, ఏమైనా పెట్టారో లేదో ఇంకొకసారి చెక్ చేసేద్దాం. నాకు తెలిసి లేదు, పెట్టలేదు, కౌంటర్ ప్రెస్ మీట్ ఏమి ఇవ్వలేదు. మామూలుగా ఎదురుదాడి చేసేస్తుంటారు టీడీపీ, ఎల్లో మీడియా, కమ్మ మీడియా, చంద్రబాబు రాయించిన వార్తలు, రామోజీరావు గారు వండి వార్చారు, అది ఇది ఏవో కౌంటర్ అటాక్ చేస్తారు. కానీ అదేం లేదు. అదేం లేదు అంటే ఏమో నిజమే అని అంగీకరించారేమో, లేదా ఏం కౌంటర్ ఇస్తాంలే అవన్నీ నిజాలే రాశారు కదా అని అనుకున్నారేమో. Thank you.